హలో అందరికీ నమస్తే అండి. Welcome back to crazy kitchen vlogs. Crazy కిచెన్లో ఈ ఉగాదికి కమ్మనైన bobbatlu, nethi bobbatlu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా మనకి సులువైన పద్ధతిలో తయారు చేసి చూపిస్తాను. ఈ ఉగాదికి bobbatlu ఇలా తయారు చేసుకోండి. చాలా అంటే చాలా మృదువుగా ఉంటాయండి. మనకి నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత మృదువుగా ఉంటాయి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి వీడియోలోకి వెళ్ళిపోతే శనగపప్పు పావు కేజీ తీసుకున్నానండి. ఆ కప్పు కూడా 250 గ్రామ్స్. ఒకే కప్పుతో మనం మెజర్మెంట్ చేసుకుంటే కప్పు కానీ గ్లాస్ కానీ అలా మెజర్మెంట్గా తీసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి bobbatlu కూడా. మనకి ఒక శనగపప్పు మునిగేంత వరకు 2 సార్లు చక్కగా కడిగేసుకొని శనగపప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఒక 4 విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోవాలి. ఆ 4 విజిల్స్ వచ్చే లోపల మనము పిండి జల్లించుకొని పెట్టుకోవాలి. ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. అలా తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. కన్సిస్టెన్సీ కూడా మనకి బాగా కుదురుతుందండి. దాంట్లో ఒక చెంచా నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవాలి. నేను ఇక్కడ బటర్ వేసాను. బటరు, ఉప్పు, చిటికెడంతా ఉప్పు వేసుకుంటేనే మనకి స్వీట్లో చాలా టేస్ట్ అనేది తెలుస్తుంది. అందుకని ఖచ్చితంగా ఉప్పు కూడా వేసుకోవాలి. బటర్ అంతా పిండిలో కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. మొత్తము బటర్ అంతా కలిసిన తర్వాత వాటర్ అనేది కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పట్టిందండి. అదిగోండి, ఆ కన్సిస్టెన్సీలో మొత్తము మృదువుగా కలుపుకొని దాని మీద ఒక కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక అరగంట సేపు అలా పక్కన పెట్టేసుకుంటే చాలా సెట్ అయ్యి పిండి అనేది సెట్ అవుతుంది. సెట్ అయ్యి మృదువుగా వస్తాయి. దీంట్లో నూనె వచ్చి మనకి ఈ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే కరెక్ట్గా ఉంటుందండి. పిండి కలుపుకునేటప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నాను. ఈ లోపల మనకి పప్పు అనేది విజిల్స్ వచ్చేస్తాయి. ఇదిగోండి చూసారండి, కొంచెము బాగా ఉడికిపోయింది, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది.
పప్పుని కొంచెము వాటర్ అనేవి వస్తాయి కదండి, నేను వేసిన వాటర్ పర్ఫెక్ట్గా కరెక్ట్గా సరిపోయినాయి. కొంచెం వాటర్ అనేది వస్తాయని అలా పెట్టాను. ఈ పప్పు వేడి వేడిగా అలా మిక్సీ వేసుకోకుండా కొంతసేపు అలా వదిలేసేయాలి. వాటిల్లో వాటర్ ఏమన్నా ఉన్నా సరే కిందకి వచ్చేస్తాయి. కొంచెం సేపు ఒక 5 నిమిషాల పాటు వదిలేసాను. 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. 5 నిమిషాల తర్వాత కొంచెం కూడా వాటర్ లేకుండా మిక్సీ వేసేసుకోవాలి మనం. అలాగా గట్టిగా వచ్చేస్తుంది. వాటిల్లో వాటర్ అనేది లేకుండా వేసుకోవాలి. 2 సార్లుగా మిక్సీ వేసానండి. తర్వాత మనము తీసుకున్న మెజర్మెంట్ కప్పుతోనే బెల్లం తీసుకోవాలి. ఒక చెంచా నెయ్యి వేసుకొని బెల్లాన్ని కరిగించడానికి కూడా మనం వాటర్ ఏమీ వాడము. దాంట్లో మనకి బెల్లానికి వాటర్ వస్తాయి కదండి, అదే వాటర్. నెయ్యి వేస్తాం కాబట్టి మాడటం అనేది జరగదు. కొంచెము ఒక స్పూను స్పూనున్నర నెయ్యి వేసుకోండి, చక్కగా మంచి సువాసన వస్తుంది. ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసి మనం వేసిన పిండిని పప్పుని దాంట్లో వేసేసుకోవటమే. మిక్సీ వేసుకు పెట్టుకున్నాం కదండి, ఆ పప్పుని దాంట్లో వేసేసుకుని కలిపేసుకోవాలి. చక్కగా పప్పు అంతా పాకానికి పట్టేసేయాలి. ఈ ముదురు పాకాలు లేత పాకాలు అని ఏం లేదండి, కొంచెం దగ్గరికి వస్తుంది అనంగా పెట్టేసుకొని, అదిగోండి కొంచెం దగ్గరకు వచ్చింది అన్న తర్వాత పిండి ఉండ గిన్నెకి అంటుకోకుండా వస్తుందండి. ఆ స్టేజిలో మనము స్టవ్ కట్టేసేసుకోవాలి. అప్పటిదాకా కొంచెం సేపు ఓపికగా కలుపుకుంటూ ఉంటే ఒక 5 నిమిషాల పాటు టైం పడుతుందండి. 5 నిమిషాల్లో మనకి దగ్గరకు వచ్చేస్తుంది. అలా తర్వాత కొంచెం సేపు చల్లారనిచ్చి మన చేతికి వేడి పట్టగలము అన్నప్పుడు ఉండలు చేసేసుకోవటమే. ఉండలు మనము ఒక మీడియం సైజులో తీసుకోవాలి. మీడియం సైజులో కొంచెం పెద్దవి తీసుకున్న మనకి చేసుకునే బొబ్బట్టును బట్టి అది ఆ bobbattu ఇటువైపు ఈ పిండి రెండు ఒకే సైజులో తీసుకోవాలి. అప్పుడే bobbattu పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం కవర్కి మనము నూనె అప్లై చేసుకొని పూర్ణం అనేది దాంట్లో పెట్టేసుకోవాలి. నేను 2 మెథడ్స్లో చక్కగా చూపిస్తానండి, పూర్తిగా వీడియో చూడండి. అది వచ్చేసి అలాగ చేత్తోనే అలా అదిమేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా bobbattu అనేది రెడీ అయిపోతుంది. చూసారండి, రౌండ్గా మనం అలాగా చేసేసుకోవాలి. కవర్ మీద కవర్ వేసుకునన్నా చేసుకోవచ్చు. పొయ్యి మీద వేసుకొని చక్కగా నెయ్యి వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి.
వేడి వేడిగా bobbatlu చాలా బాగుంటాయండి తినడానికి. ఈ ఉగాదికి మీరు ఖచ్చితంగా తయారు చేయండి. ఎలా కుదిరిందనేది మెసేజ్ కూడా చేయండి, మాకు తెలుస్తుంది మీకు బాగా వచ్చిందనేది లేనిది. కరెక్ట్గా పర్ఫెక్ట్గా నేను చెప్పినట్టు చేస్తే పక్కా కొలతలతో కరెక్ట్గా వస్తుందండి. మొదటిసారి చేసేవారైనా సరే కొలతతో చేసుకుంటే ఖచ్చితంగా బాగా వస్తాయి. bobbatlu చూస్తుంటేనే తినాలనిపించేస్తుంది కదండి, అంత పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇంకొకటి ఏంటంటే మనము అలాగా ఒకేసారి కవర్ మీద ఒక పెద్ద కవర్ తీసేసుకొని 4-5 పెట్టేసుకొని ఒత్తేసేసుకోవచ్చండి. అలాగా కాల్ చేసుకోవాలి. ఇది రెండో మెథడ్ అండి. రెండో మెథడ్ వచ్చేసి మామూలుగా మనము పూర్ణం అలా చుట్టేసుకుంటాం కదండి. పూర్ణం అలా చుట్టేసిన తర్వాత మనకి అప్పడాల కర్ర ఉంటుంది కదా, చపాతీ కర్ర, చపాతీ కర్రతో మనము చేసేసుకోవచ్చు. అలా ప్లేట్ మీద కాకుండా కింద పెట్టుకొని మనము చపాతీ కర్రతో చేసేసుకోవాలి. చూపిస్తాను చూడండి. ఇటువైపు కూడా మనం కొంచెం కవర్కి పెద్ద కవర్ లాగా తీసుకొని కొంచెం నూనె రాసుకోవాలి. ఒక్కసారి రాసుకుంటే సరిపోతుందండి, ప్రతిదానికి రాయక్కర్లేదు. ఒక్కసారి రాసుకొని కొంచెం మనం చేత్తో అలా స్ప్రెడ్ చేసుకొని మనకి దీంతో అప్పడాల కర్రతో కొంచెం అప్పడాల కర్ర కూడా నూనె రాసుకోవాలి. అప్పడాల కర్రకి నూనె రాసుకొని ప్లేట్ మీద అయితే కుదరదు కదండి, అలా కింద పెట్టుకొని చక్కగా ఒత్తుకోవాలి. చక్కగా వచ్చేస్తుందండి. మనకి దీనికన్నా చేత్తో చేసుకుంటేనే పర్ఫెక్ట్గా వచ్చినట్టు ఉంటుంది. ఈ చేత్తో చేసుకునే మెథడే చాలా బాగుంటుంది. సాంప్రదాయబద్ధంగా మనము చేత్తోనే తయారు చేసేవాళ్ళు మన పెద్దవాళ్ళు. అలానే చేత్తో తయారు చేసుకుంటే బాగుంటుంది. అలా పెనంతో మనము అప్పడాల కర్రతో తయారు చేసిన ఎంత బాగా వచ్చిందో చూసారండి, పర్ఫెక్ట్గా వచ్చింది. పర్ఫెక్ట్గా ఆ విధంగా తయారు చేసుకోవచ్చు. రెండు పద్ధతుల్లో చూపించాను కదండి. అదిగోండి, పెనం మీద చక్కగా మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. నెయ్యి వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. bobbatlu ఉగాదికి రెడీ అయిపోయినాయండి. మీరు ఈ ఉగాదికి bobbatlu తయారు చేస్తున్నారా? కామెంట్ చేయండి. మరి నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి.